డైరెక్టర్స్ని ప్రొడ్యూస్ చేసే కార్ఖానా ఇది. It is real. So six legs one lakh అన్నట్టు ఉండాలని నేను డిసైడ్ చేసినాను. Then I can't go to the crown director. Thank you so much. My name is.
Good morning Vestagers. Good morning all my dear leaders. ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మీ టైం అంతా వదులుకొని ఇక్కడ వచ్చింది కాబట్టి మీకు అందరికీ welcome. Thank you, thank you very much. నా పేరు వచ్చి కొప్పు శేఖర్. నేను హైదరాబాద్ నుంచి వెళ్ళి వచ్చిన. బిఫోర్ వెస్టేజ్ నేను క్యాబ్ డ్రైవర్ని. ఒక ముప్పై సంవత్సరాలు ఆటో అండ్ క్యాబ్ నడిపించిన. కానీ అక్కడ నా జీవితం ఏం మారలేదు. వెస్టేజ్లోకి వచ్చి నేను ట్వెల్వ్ మంత్స్ అవుతుంది. దాంట్లో ఆరు నెలలు పార్ట్ టైం, ఆరు నెలలు ఫుల్ టైం. నాది స్టార్టింగ్ ఇన్కమ్ నూట ఎనభై ఐదు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. నాకు వెస్టేజ్ ప్లాట్ఫామ్ ఒక ఆరు సంవత్సరాల కిందనే నాకు పరిచయం అయింది. కానీ నేను బిలీవ్ చేయలేదు. ఎందుకంటే వేరే కంపెనీలో కూడా డబ్బులు కట్టి, డబ్బులు కట్టించే కంపెనీలో జాయిన్ అయ్యి అందులో కూడా డబ్బులు తీసుకున్నా కానీ వేరే వాళ్ళ డబ్బులు రిపీట్ లేక మోసపోయినా, వేరే వాళ్ళు మోసం జరిగింది కాబట్టి ఇలాంటి కంపెనీలు ఉంటాయని అనుకొని వెస్టేజ్కి రాలేదు. ఎందుకంటే ఆరు సంవత్సరాల కింద కూడా నాకు రిస్క్ రాలేదు. దాని తర్వాత వన్ ఇయర్ బ్యాక్ మా అప్లైనర్ శ్రీనాథ్ సార్ గారు మా ఇంటికి వచ్చి నన్ను జాయిన్ చేసిండు. జాయిన్ చేసినా నేనేం చేసిన అంటే, శ్రీనాథ్ సార్ నేను నువ్వు ఇప్పుడు జాయిన్ అయినావు కానీ నేను ఆరు సంవత్సరాల కింద జాయిన్ అయినా, నా బుక్స్ తీసుకొని వాడుకో అని చెప్పిన. సార్ తీసుకున్నా, సరే బావా, బావ మరదలు వరుసకి మా బావ చెల్లె హస్బెండ్ అనమాట. అయితే సరే బావ ఆధార్ కార్డు అయితే ఇయ్యని అడిగిండు. సరే దాని ఏముంది వాళ్ళ చుట్టమే కదా అని ఆధార్ కార్డు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత ఒక ఆరు నెలలు అట్లే గడిచింది, సంవత్సరం గడిచింది. నాకు ఫోన్ చేస్తున్నాడు, బావా సామాన్ తీసుకో, సామాన్ తీసుకో, తీసుకుంటున్నా వాడుకుంటున్నాను. కానీ నాకు ఆరు నెలల తర్వాత ఒక స్టేటస్ వచ్చింది మా ఫ్రెండ్ది. ఎవరైతే నాకు ఆరు సంవత్సరాల కింద చెప్పిండో ఆ ఫ్రెండ్ స్టేటస్ వచ్చింది. ఏమని, నెలకు ఏడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకుంటానని వచ్చింది. ఇంత డబ్బు ఉందా వెస్టేజ్లా, ఇంతకంటే డబ్బు ఎట్లా వస్తుందని చెప్పి అప్పుడు నా అప్లైన్ శ్రీనాథ్ సార్ దగ్గరికి పోయి నిజమేనా సీన్ అని చెప్పి ఫోన్ చేస్తే ఇంటికి వచ్చిండు. నిజమే బావా బాగుంది, ఎట్లా ఉంది, ఎట్లా చేయాలి ఏం కదా అంటే ఒక మీటింగ్ రా బావా అన్నాడు. సరే అని అప్పుడు నేను మీటింగ్ పోయినా సైల్ సార్ గారి, my mentor Sail sir గారి మీటింగ్ పోయి తెలుసుకొని రెండు మీటింగ్ మీటింగ్ పోయినా. పోయిన తర్వాత కూడా నాకు క్లారిటీ వచ్చింది, నమ్మకం వచ్చింది, జర్నీ స్టార్ట్ చేసిన బాగానే ఉంది. కానీ నాకు నమ్మకం రావడం కాదు, మా ఇంట్లో కూడా నమ్మకం రావాలి కదా. ఎందుకంటే ఇది ఎంత ఫ్యామిలీ బిజినెస్, ఇదంతా ఫ్యామిలీ బిజినెస్, అందరం కలిసి చేస్తేనే ముందుకు పోతాం, మన ఫ్యామిలీ కూడా సపోర్ట్ ఉంటే ముందుకు పోతాం. అయితే మా ఇంట్లో మాత్రం నన్ను నమ్మట్లేదు. ఎందుకంటే వేరే కంపెనీలో డబ్బులు కట్టి మోసపోయినా దానివల్ల నన్ను నమ్మట్లేదు. అప్పుడు నేను ఏం చేసిన, మా పిల్లలు ఇద్దరు మా మిస్సెస్ కలిపి నన్ను బంద్ చేయాలని చూస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు బంద్ చేయాలని చేస్తే నేనేమన్నా, నేను బంద్ చేస్తా, కానీ మీరందరూ కలిసి ఒక మీటింగ్ రండి, నా ఎమ్మటి మీటింగ్ వచ్చి క్లారిటీ తీసుకోండి, తీసుకున్నాక నేను బంద్ చేస్తా అని చెప్పిన. అప్పుడు మా ఇద్దరు అబ్బాయిలు మీటింగ్కి వచ్చారు. వచ్చిన తర్వాత మా చిన్న అబ్బాయి లక్ష్మీకాంత్, సరే నేను డాడీ నేను వస్తాను మీటింగ్ అని మీటింగ్ వచ్చి క్లారిటీ తీసుకున్న తర్వాత రెండు మూడు మీటింగ్లకు వచ్చిండు. వచ్చిన తర్వాత అతనే జాబ్ రిజైన్ చేసిండు. ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుండే, జాబ్ రిజైన్ చేసి మన వెస్టేజ్లో ఇప్పుడు నెలకు యాభై ఒక్క వెయ్యి రూపాయలు తీసుకుంటుండు. ఇప్పుడు నా అండర్లో ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ కూడా నా డౌన్లైన్స్ అందరూ అమౌంట్ బాగా తీసుకుంటారు. నా డిసెంబర్ ఒకటి నుంచి మూడు లక్షల రూపాయలు ఈ టూ త్రీ మంత్స్లో కారు కూడా తీసుకోబోతున్నా. Thank you sir, thank you Vestige.